విధించడానికి తీసుకెళ్ళేవాడు. లూకా సువార్త రెండవ అధ్యాయం, లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ మాట ఒకసారి చూడండి. లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై నాలుగవ మాట. చేసుకొను దినములు గడిచి ఉన్నప్పుడు
దినములు గడిచి ఉన్నప్పుడు ప్రతి తొలిచూలు మగపిల్ల
ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువుకు ప్రభువుకు ఏం చేయాలి?
ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను. ప్రతిష్ఠ చేయబడవలెను.
ప్రతిష్ట చేయబడవలెను. ఎందుకు ప్రతిష్ట చేయాలంటే దేవుడు ఏర్పరచుకున్న బిడ్డలు మనం. ఇజ్రాయేల్ జనాంగం అంతా దేవుడితే దేవుని మీద ఆధారపడ్డ జనాంగం. వారికి దేవుడు తప్ప మరి ఎవ్వరిని వారు స్వీకరించరు. దేవుడు ఒక్కడే, రక్షణ ఒక్కటే. కాబట్టి మనకి ఏది జరిగినను, పంట విషయంలోనైనాను, సంపాదన విషయంలో అయినను, నీకు కలిగించిన బిడ్డల విషయంలో అయినను, ముందు దేవుని దగ్గరికి వెళ్ళాలి. తీసుకొని దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఇక్కడ ఏమంటారు? ప్రతి తొలిచూలు మగపిల్ల ప్రభువునకు ప్రతిష్ట.
చేయబడవలెను.
మనం ప్రభువునకు ప్రతిష్ట అంటే మన వాళ్ళు ఏమనుకుంటారంటే దేవుడికి ఇచ్చేయాలి, ఇంకా అబ్బాయి మన దగ్గర ఉండకూడదు, మీ దగ్గర ఉన్న పిల్లలందరూ ఎలా ఉన్నారో ఒకసారి చూసుకో. మన వాళ్ళకి తెలియదు, ఇప్పుడు వాక్యం తెలియదు. ప్రభువులు దాన్ని పరిశుద్ధాత్ముడు దాన్ని ధ్యానించి చెప్పే విధానం ఇదివరకు కాలంలో తెలియదు. మేము చిన్నప్పుడు మేము ఎదిగేటప్పుడు మా ఇంటికాడ మేము తిరుగుతుంటే మా నాన్న ఒకళ్ళు అడిగేవాడు, ఆర్సీఎం బ్రదర్స్ అని ఇలా వచ్చి తిరిగేవాళ్ళు అప్పుడు మా పేటలో. మా ఇంట్లో నన్ను, మా పక్కింట్లో ఇంకొకరిని అడిగారట, సంఘంలో ఎవరి దగ్గర ఈ మా అమ్మగారి దగ్గర చేర్చేయండి, వాళ్ళే చదివేస్తారు, వాళ్ళే పెంచేస్తారు. తెలియదు అప్పుడు. అప్పుడు ఏమన్నారు, సన్యాసం పుచ్చుకోవటం వాళ్ళు వీళ్ళు అనే మాటలు అనేవాళ్ళు. పాస్టర్ అసలు సంఘంలో ఎదిగారు అంటే, ఒక పాస్టర్ దగ్గర ఆ పిల్లోడు ఎదిగాడు అంటే ఆ పిల్లోడిలో ఏది నింపబడి ఉంటుంది? వాక్యము నింపబడి, ప్రార్థన విజయం నింపబడి, లోకం తెలియదు కానీ లోకాన్ని సృష్టించిన దేవుని సమూహమందున ప్రతి బిడ్డ నిలబడి ఉంటాడు. ప్రతి బిడ్డ ఎలా నిలబడి ఉంటాడు? దేవుడి దగ్గర పెంచబడ్డ బిడ్డ దేవుడి జనాంగముగా నిలబడతాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
అది మీకు ఇచ్చేటప్పుడు మీరు పెంచే విధానంలోనో మీకు చేత కాదు. దేవుడికి అప్పగించినప్పుడు, దేవుడి చేతికి నువ్వు అప్పగించినప్పుడు నీ బిడ్డను దేవుడు ఏ రీతిలో పెంచుతాడో నీవు కూడా ఊహించవు, ఊహించవు. పిల్లలు పుట్టగానే ఎందుకేం తీసుకెళ్ళాలి? మత్తయి సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదమూడవ మాట చూడండి. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం.
అప్పుడు అప్పుడు ఆయన వారి మీద చేతులుంచి ప్రార్థన చేయవలెనని.
ఆ, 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 ఉమ్, ఆ. కొందరు చిన్న పిల్లలను ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి. చూసారా? చిన్న పిల్లలను తీసుకొని ఎందుకు? అప్పుడు ఆయన చేతులుంచి ప్రార్థన చేస్తే ఏమైంది? ఇప్పుడు చర్చికి ఎందుకు వస్తారు తెలుసా? అందరూ రారు, కొంతమంది వస్తారు. కొంతమంది ఎందుకు వస్తారు తెలుసా? మీ చర్చిలో అన్నం తింటే నాకేమైంది? జ్వరం పోయింది, జలుబు పోయింది, ముక్కు నొప్పి పోయింది, మూతి నొప్పి పోయింది. ఇవన్నీ వంకలు డొంకలు. తగ్గితే చర్చికి వస్తా కాదు. నన్ను నిర్మించిన దేవుడికి నేను ఎప్పుడు ఆయన సన్నిధానంలో నా కుటుంబం ఆశీర్వాదంగా ఉండాలి అని రావాలి. సన్నిధానంలో ఎప్పుడూ ఆశీర్వాదంగా ఉండాలని రావాలి. అది సన్నిధానానికి వచ్చిన వాళ్ళకే తెలుసు. ప్రతి దినం సన్నిధానానికి వెళ్ళే వాళ్ళకి సన్నిధికి ఎందుకు వెళ్తున్నావు? దేవుడు మన పక్షాన కార్యం చేస్తాడనా? కాదు. ఎందుకు? ఎందుకు అంటే మన కొరకు లోక రక్షకుడు పుట్టాడు. ఆయన తన ప్రజల పాపముల నుండి విడిపించుటకు మన కొరకు వచ్చాడు.
హల్లెలూయా.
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 మన పిల్లలను నడిపించుటకు ఆయన చేతులు పెట్టి ప్రార్థన చేయగా ఏం జరిగిందంటే నూతన స్వభావం వచ్చింది. దేవుడు ఉన్నది లేనట్టును లేనిది ఉన్నట్టును పిలుచువాడు ఆయన. మన దేవుడు ఎలా పిలుస్తాడు? ఉన్నది లేనట్టుగాను లేనిది ఉన్నట్టుగాను పిలుచువాడు. ఆయనే చేతులు పెట్టి మందిరంలో పిల్లల మీద ప్రార్థన చేశాడు అనుకో, పిల్లల మీద భవిష్యత్తులో ఉన్న కీడును కూడా పుట్టినప్పుడే దేవుడు కొట్టివేశాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కీడును కొట్టిపోయిందండి. ఆయన ఏందనుకుంటున్నారు? శక్తి గలవంతుడు ఆయన, సర్వశక్తి గల దేవుడు మన దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మొదటి సమూయేలు గ్రంథం.